గుడివాడ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నందు క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాతికి అంకితం చేస్తున్న సందర్భంగా గుడివాడ నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా దళిత, క్రిస్టియన్, దళిత వర్గాల ప్రజలు భారీ సంఖ్యలో విజయవాడకు తరలి రావాలంటూ విజ్ఞప్తి చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలుగన్న సమా సమాజాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆచరణ చేసి చూపిస్తున్నారని, అన్ని వర్గాల ప్రజలకు సమాన ప్రాతినిధ్యం ఇస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉన్నత వర్గాల్లో పేదలకు సమానమైన అధికార విభజన, సంక్షేమ కార్యక్రమాలు, విద్య, ఉద్యోగ, వైద్య రంగాల్లో అన్ని వర్గాల ప్రజలకు సేవ చేస్తున్నారని నాయకులు అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ zonal incharge K J Victor Paul, రాష్ట్ర నాయకులు వెంపటి సైమన్, జిల్లా కార్యదర్శులు విజ్జి కుప్పారావు, కొంగల దిలీప్, పట్టణ అధ్యక్షులు ఏలేటి విలియం జోషి, సుబ్బారావు, ఎలీషా తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాధికారం వాళ్ళందరికీ సమానంగా పంచారు కనుక అంబేద్కర్ గారిని మేము ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. ఇంకో విషయం, అంబేద్కర్ గారు నిమ్న జాతీయులందరికీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ఉన్నత వర్గాల్లో ఉన్న పేదవారందరికీ దేశంలో ఉన్న ప్రతి ఒక్క అంశంలో సమానమైన ప్రాతిపదిక ఇవ్వాలన్నారు. ఆ ఉద్దేశంతో ఈ రోజున గవర్నమెంట్ స్కూల్లో ప్రతి ఒక్కరికి ఒకే విధమైన సమానమైన ఇంగ్లీష్ మీడియం పెట్టి అందరికీ విద్యాయత్నం చేస్తున్న అంశం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ సాధనని నెరవేరుస్తున్నారు. అలా చెప్పుకుంటూ పోతే అంబేద్కర్ గారు ఆలోచన ప్రతిదీ మన రాష్ట్ర ప్రభుత్వం తూచా తప్పకుండా పాటిస్తుంది. కాబట్టి ఆ మహానుభావుడి విగ్రహాన్ని కృష్ణానది ఒడ్డున, ఆంధ్రప్రదేశ్ నడుబొడ్డులో కనీసం భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం తర్వాత తెలంగాణ ప్రభుత్వం కూడా పెట్టింది. మొట్టమొదటిసారిగా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని రాబోయే వంద తరాలకు సరిపడా ఒక జ్ఞాపికను జగన్మోహన్ రెడ్డి గారు రేపు పంతొమ్మిది తారీఖున విజయవాడలో పెట్టబోతున్నారు. కాబట్టి ప్రజలందరూ విరివిగా ఆ ప్రాంతానికి విచ్చేసి ఆ మహానుభావుడికి శ్రద్ధాంజలి ఘటించాలని, మా జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి అంశాన్ని మీరందరూ గుర్తించి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకసారి సమర్థిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుడివాడ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు నందు మా నాయకులు, మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కొటాల శ్రీ వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు head office Y S R C P head office వారి సూచనల మేరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పంతొమ్మిదో తారీఖున మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఏర్పాటు చేసిన భారీ అంబేద్కర్ విగ్రహాన్ని జాతికి అంకితం చేస్తున్నారు. ఆ సందర్భంగా గుడివాడ గుడివాడ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ ముఖ్యంగా ఇది క్రిస్టియన్ సెల్ కాబట్టి క్రైస్తవ సహోదరులు, దళిత క్రిస్టియన్స్, మిగిలిన నిమ్న జాతులందరూ ఆ కార్యక్రమానికి విచ్చేసి దాన్ని విజయవంతం చేయాలని పార్టీ ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అంబేద్కర్ గారు భారతదేశానికి ఎంత సేవ చేశారు అన్నది ప్రజలందరికీ తెలిసిన విషయమే. అయితే అంబేద్కర్ గారికి వైఎస్ఆర్ పార్టీకి సంబంధం ఏంటని మనం ఆలోచిస్తే, అంబేద్కర్ గారు కొన్ని కలలు కన్నారు, రాజ్యాంగంలో కొన్ని అంశాలు పొందుపరిచారు. ప్రతి ఒక్కరికి.